అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం అంతర్జాతీయ మత్తు పదార్థాల వ్యతిరేక దినోత్సవ ర్యాలీ. శివాలయం సెంటర్ నుండి నేతాజీ సెంటర్ వరకు యాంటీ డ్రగ్స్ ర్యాలీలో పాల్గొన్న మంత్రి రాంప్రసాద్ రెడ్డి, జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి, జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు. మత్తు పదార్థాలపై పోరాటానికి విద్యార్థుల ర్యాలీ. జెండా ఊపి ర్యాలీని ప్రారంభించిన రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అంతర్జాతీయ మత్తు పదార్థాల వ్యతిరేక దినోత్సవ సందర్భంగా మత్తు పదార్థాలపై అవగాహన కల్పించేందుకు, మత్తు వల్ల నాశనమయ్యే జీవితాలను కాపాడేందుకు రాయచోటి పట్టణంలో జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆధ్వర్యంలో శివాలయం సెంటర్ నుండి నేతాజీ సెంటర్ వరకు మత్తు పదార్థాల నివారణకు అవగాహన కల్పిస్తూ యాంటీ డ్రగ్స్ ర్యాలీ నిర్వహించబడింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, మత్తు పదార్థాలు వినియోగించడం వల్ల అనారోగ్య బారిన పడి క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన అనారోగ్య సమస్యలు తలెత్తుతాయని, ముఖ్యంగా యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి అని, ఎంతో ఉజ్వల భవిష్యత్తున్న మీరు దురలవాట్లకు, మత్తు పదార్థాలకు బానిసై మీ జీవితాలను పోగొట్టుకుంటున్నారని తెలిపారు. ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలి అని, మత్తు పదార్థాలను నివారించాలన్నారు. అనంతరం మత్తు పదార్థాల వలన కలిగే అనర్థాలు ప్రజలకు, విద్యార్థులకు తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మల్లేపల్లి రాంప్రసాద్ రెడ్డి, జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి, ఎస్పీ విద్యాసాగర్, జిల్లా ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, ఏఎన్ఎం మరియు బిఎన్ఆర్ జూనియర్ కళాశాల విద్యార్థులు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏర్పడిన ఈ సభలో మన యొక్క ప్రియ ప్రియమైన వారు.
మానవహారంగా ఏర్పడాలి. విద్యార్థిని విద్యార్థులు.
ఈ కార్యక్రమాన్ని ఈరోజు మన రాయచోటి పట్టణంలో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. భారతదేశాన్నే కాదు, యావత్ ప్రపంచాన్ని వణికిస్తున్న అణుబాంబు కంటే పెద్దది డ్రగ్స్ అనే మహమ్మారి. ఈ డ్రగ్స్ను చిన్నప్పుడే, అంటే మొక్కగా ఉన్నప్పుడే తుంచేయాలా. అది స్టార్ట్ కావాలంటే విద్యార్థి లోకానికి అవుతుంది కాబట్టి ఈరోజు ఇంతమందిని ఇక్కడికి సమకూర్చడం జరిగింది. ఈరోజు రాయచోటి పట్టణంలో ఒక మహత్తరమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
వేలాది మంది స్కూల్ పిల్లలతో, అలాగే అన్ని శాఖలకు సంబంధించిన హెచ్ఓడీలు హెచ్ఓడీలందరూ ఇక్కడికి వాళ్ళ సంస్థలకు సంబంధించిన అందరినీ తీసుకొని రావడం, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసేదానికి శ్రీకారం చుట్టిన గౌరవనీయులు కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అలాగే మన అన్నమయ్య జిల్లాలో ఉన్న అన్ని శాఖల అధిపతులకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మనందరికీ తెలుసు, ఈరోజు ప్రపంచాన్నే కాకుండా యావత్తు సమాజాన్ని పీడిస్తున్న మహమ్మారి డ్రగ్స్. డ్రగ్స్కు దూరంగా ఉండాలా. ఫస్ట్ భారతదేశం నుంచి కాదు, గ్రామసీమల నుంచే ఈ యొక్క డ్రగ్స్ను తరిమేయడం జరగాలంటే యువతను ప్రోత్సహించాలా. ముఖ్యంగా స్కూల్ నుంచి ఈ డ్రగ్స్కు బానిసలైతే ఏ విధమైన దుశ్చర్యలు ఉంటాయో అవి సమాజానికి తెలిసే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం, యావత్ రాష్ట్రంలో ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. ముఖ్యంగా ఒకటే చెప్తున్నాం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్క సమావేశంలో రాష్ట్రంలో ఎలాగూ చదువు, అలాగే కూడు గుడ్డ ఎలాగా ముఖ్యమో అలాగే రాష్ట్రంలో చెడు అలవాట్లు కూడా ఉండకూడదు. రేపు యువత పైకి రావాలంటే ఈ మహమ్మారికి దూరంగా ఉండాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఈగల్ అనే ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేయడం, ఈగల్ ద్వారా రాష్ట్రంలో సుమారు డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేదానికి కూడా గవర్నమెంట్ శ్రీకారం చుట్టింది. దానిలో భాగంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఎస్పీ గారి నేతృత్వంలో ఒక ఈగల్ టాస్క్ ఫోర్స్కు ఒక ఆఫీసు, అలాగే దానికి సంబంధించి సిబ్బందిని కూడా అతి త్వరలోనే నియమించడం జరుగుతుందంటే ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. సుమారుగా ఆంధ్ర రాష్ట్రంలోనే టన్నుల కొద్దీ గంజాయి దొరికిందంటే ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గత ప్రభుత్వాలు ఏ విధమైన చర్యలు తీసుకున్నాయో మీ అందరికీ తెలుస్తూ వస్తుంది. కాబట్టి ఈరోజు గంజాయే కాదు, హెరాయిన్ అనుకోండి, గన్మెటల్ అనుకోండి, ఏ వస్తువును మన గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఎక్కడా ప్రోత్సహించే విధంగా ఉండకూడదని చెప్పి ఈరోజు పిల్లలకు మేము ఇక్కడ చెప్పడం జరిగింది. ఇలాంటి మహత్తరమైన కార్యక్రమాలు రాబోయే కాలంలో కూడా చేపట్టడం జరుగుతుంది. దీనికి సహకరించిన పాత్రికేయ సోదరులకు, పోలీస్ సిబ్బందికి, అలాగే యావత్ జిల్లా యంత్రాంగానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
మన మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, మన ఎస్పీ గారు, మన హెచ్ఓడిస్, మన రాయచోటి పట్టణంలో ఉన్నటువంటి వి విద్యా సంస్థలు, అన్ని గవర్నమెంట్ ఫంక్షనరీస్ కూడా ఈరోజు మారక ద్రవ్యాల వ్యతిరేక ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొన్నాం. ఇది ఇక్కడే కాదు, మదనపల్లిలో కూడా ఒక ఆరు వేల మందితో, రాజంపేటలో ఒక రెండు వేల మందితో, ప్రతి మండల కేంద్రంలో మినిమం ఐదు వందల మందితో ఈరోజు మనం వ్యతిరేక ర్యాలీ చేస్తున్నాం. మరి మారక ద్రవ్యాలు సమాజానికి చేసే చేటుని ప్రభుత్వం గుర్తించి అత్యంత మూలాల నుంచి దాన్ని తరిమివేయాలని కృత నిశ్చయంతో మరి వ్యవస్థలన్నీ.
ఈ రోజున ఈ రోజున International Day Against Drug Abuse and Illicit Trafficking సందర్భంగా రాయచోటి పట్టణంలో ఈ బృహత్తరమైన ర్యాలీ అనేది అవగాహన కార్యక్రమం నిమిత్తం నిర్వహించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మన మినిస్టర్ గారు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, వీరిద్దరు సహకారంతో ఇది ఎంతో విజయవంతంగా జరిగిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రోజున చూసుకుంటే మూడు వేలకు పైగా దీంట్లో పిల్లలు, అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించిన ఫంక్షనరీస్ అందరూ కూడా ఫీల్డ్ ఫంక్షనరీస్ పాల్గొనడం జరిగింది. అన్ని శాఖలకు సంబంధించిన హెచ్ఓడీస్ని కలెక్టర్ గారి చొరవతో దీనిలో పాల్గొనడం జరిగింది. దీనికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రోజున చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యాంటీ డ్రగ్ అవేర్నెస్ కోసం, అదేవిధంగా ఈ డ్రగ్స్ అనే మహమ్మారిని రాష్ట్రం నుండి పారదోలేదానికి వివిధ కార్యక్రమాలు చేపడుతూ జరిగింది. దాంట్లో అన్నిటికన్నా ముఖ్యమైనదిగా డెబ్బై ఐదు కోట్లు శాంక్షన్ చేసి ఈగిల్ పోలీస్ స్టేషన్స్ అనేవి.